హరీష్ రావు మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం వితంతుల దగ్గరికి వెళ్ళండి ఎయిడ్స్ పేషెంట్ల దగ్గరికి వెళ్ళండి నేత గీత కార్మికుల దగ్గరికి వెళ్ళండి వాళ్ళందరికి కూడా చెప్పి నాలుగు వేల పెన్షన్ ఇస్తామని ఓట్లేసి కొని మోసం చేసిన కాంగ్రెస్ కు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలని చెప్పి ఇవాళ మనం పెన్షన్ కూడా కలవాల్సినటువంటి అవసరం ఉంది రైతులు ఇవాళ చాలా బాధలో ఉన్నారు కాంగ్రెస్ వచ్చిన ఈ నాలుగు నెలల్లో నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ముప్పై ఎనిమిది మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు కాంగ్రెస్ వచ్చింది రైతుల కష్టాలు మొదలైన మోటార్లు గా ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్లు గాల్తా ఉన్నాయి పంటలు ఎండుతున్నటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉన్నది మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కూడా ఇవాళ కేసీఆర్ గారిని యాడ్ చేసుకుంటున్నారు కేసీఆర్ గారు ఉండగా మోటార్లు గాలలే టైం మీద రైతు బంధు వచ్చిందా లేదా అప్పుడు కరోనా బి ఆయే లేకన్ రైతు బంధు అసలీ టైం పే కేసీఆర్ సాబ్బి కరోనా వచ్చిన సకాలంలో రైతు బంధు అందించింది కేసీఆర్ కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా పంట కోతకొచ్చినా ఇంకా కొంతమందికి రైతు బంధు పడని పరిస్థితి ఉంది అది పెట్టుబడి సహాయమా పెట్టుబడి సహాయం అనేది పంట పెట్టేటప్పుడు ఇవ్వాలి పంట కోతకొచ్చినా ఇంకా రైతు బంద్ ఇవ్వనటువంటి పరిస్థితి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంటే ఇలా రైతులను నట్టేట ముంచినారు ఇలా మనం డిమాండ్ చేయాలి వడ్లు వస్తున్నాయి వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇవ్వమని చెప్పి గ్రామాల్లోకి వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ మనం నిలదీయాలి ఐదు వందలు బోనస్ ఇవ్వకుండా మీకు ఓటు అడిగే హక్కు ఎక్కడదని చెప్పి రైతులను మీరు అందరు కూడా రైతుల పక్షాన నిలబడండి కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రశ్నించాలని కోరుతా ఉన్నాం అంటే మీరు ఆలోచించండి రైతులకు అన్యాయం ఆసరా పెన్షన్ ఇచ్చే విషయంలో పేదలకు అన్యాయం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అన్యాయం నిరుద్యోగులకు నాలుగు వేల బృతిస్తామని చెప్పి నిరుద్యోగులను కూడా నట్టేట ముంచింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అందువల్ల ఇవాళ ప్రజలు కాంగ్రెస్ కోటేసే విషయంలో ఆలోచనలు పడ్డారు రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలను గేట్లు తెలుస్తాం రాండ్రి రాండ్రి అంటుండు నువ్వు ప్రాజెక్టుల గేట్లు తెరిచి పంటలు కాపాడు నాయకులను కూడా కాదు నాయకుల ఇంటి చుట్టూ తిరుగుడు కాదు నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయ రేవంత్ రెడ్డి గారు నేను కోరుతా ఉన్నా నువ్వు హామీలు అమలు చేయడం మీద మీకు చిత్తశుద్ధి లేదు ఎంతసేపు ప్రతిపక్ష నాయకులను ఎట్లా బెదిరియాలి వాళ్ళ మీద ఎట్లా అక్రమంగా కేసులకియ్యాలి వాళ్ళని ఎట్లా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవాలనుకుంటున్నాడు ఇవాళ ఇది కాదు నిన్ను నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని ప్రజలు నమ్మకం కొద్ది నీ కోటేషన్ ఇప్పుడిప్పుడే విఘ్నులైన ప్రజలు విఘ్నులైన తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ మోసాలను కూడా గ్రహిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలని ఇలా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు ఈ విషయాలను మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళండి కార్యకర్తలతోనేది మనమేమి హంగామా అక్కర్లేదు డోర్ టు డోర్ పోండి మంచిగా పది మంది రైతులు ఉంటే పొలం కాడపోయి సందాయించుండ్రు ఇంటింటికి వెళ్ళి అక్కా చెల్లెలకు మహాలక్ష్మి పేరు మీద కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని వివరించే ప్రయత్నం చేయండి ఆసరా పెన్షన్ జనవరి నెల ఒక పెన్షన్ ఎగరగొట్టిండి ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఇయ్యాలి జనవరిలో ఏక మహిళాకతో పెన్షన్ బంద్ కరద ఊపరిసే చాల హార్ అయితే పోలే ఏక మహిళాకతో